అందరికీ నమస్కారం. నా పేరు మరిశర్ల కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను M R నగరం రావడం జరిగింది, పార్వతీపురం మండలం. ఇక్కడ ఒక చెరువుని పరిశీలించడం జరిగింది. నాకు తెలిసి నేను ఇంచుమించుగా ఉత్తరాంధ్రలో ప్రతి గ్రామము ఇంచుమించుగా తిరిగి ఉంటాను, 80% గ్రామాలు తిరిగి ఉంటాను. ఎంత అద్భుతంగా చూడడం అనేది ఇదే మొదటిది. దీనికి నేను వంగపండు త్రినాథ నాయుడు గారు సర్పంచ్ గారికి నేను వైస్ సర్పంచ్, వీళ్ళ ఇంట్లో వాళ్ళే సర్పంచ్ కూడా మిస్సెస్ గారే కాబట్టి వీళ్ళకి నేను పూర్తిగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
త్రినాథ నాయుడు.
ఇది ఒక మాన్యుమెంట్ అంటారు కదా, మనకు ఒక మణిహారం లాగా దీన్ని మనం తయారు చేశారు ఈ ఊరికి. అలాగే ప్రతి విలేజ్లో కూడా ఈ యొక్క నీటి వనరులను మనం మంచిగా పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే భారతదేశంకి ఖచ్చితంగా ఒక